కౌన్సిలింగ్కి లేకపోతే విచారణకు రమ్మని పోలీసులు నోటీసులు ఇవ్వటానికి వెళితే హేమ ఫైర్ అయ్యారు, ఉగ్రరూపం చూపించారు.
హ్మ్.
మీకు చేతనైంది చేసుకో అంటూ మాట్లాడటం మాత్రమే కాకుండా సమయం వచ్చినప్పుడు మీ అందరి పని పడతాను, మాట్లాడతానంటూ మీడియాకి పోలీస్కి జాయింట్ వార్నింగ్ ఇచ్చారు హేమ.
ఆ! మరి అంత పలుకుబడి ఉంది.
అంటే ఏంటి అంత ధైర్యం ఏంటి ఆమెకి?
అంత పలుకుబడి ఉంది. అంత పరిచయాలున్నాయి. అంత నెట్‌వర్క్ ఉంది. దీన్ని బట్టి అర్థం కావట్లా? ఆ వార్నింగ్ ఇచ్చిన దాన్ని బట్టి అర్థం కావట్లా ఆమెకెంత పలుకుబడి ఉంది? ఎవరు ఎంతమంది బ్యాక్ ఉన్నారో, ఇంకెంతమంది ఉన్నారో, ఎన్ని కార్యకలాపాలు చేస్తుందో దీన్ని బట్టి మనకు అర్థం అవ్వట్లేదు ఆ వార్నింగ్ ఎనకాల.
ఈ పలుకుబడి అంతా ఎలా వస్తుంది తమన్నా గారు?
ఎప్పటినుంచో ఉంది కదా! మేము భూమి పుట్టినప్పటి నుంచి అవి బ్యాక్ జూనియర్ ఆర్టిస్ట్‌గా వర్క్ చేస్తూ అందరితో పరిచయాలు పెంచుకుంటూ ఈ రోజున వచ్చిందంటే అప్పుడు ఎన్ని కార్యకలాపాలు చేస్తే అక్కడి దాకా వచ్చుంటది.
ఎలా వస్తుంది అంటున్నాను.
సో, దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
ఇండస్ట్రీలోకి కొత్తగా వచ్చేటువంటి ఫీమేల్ ఆర్టిస్టులని కొంతమంది సీనియర్ క్యారెక్టర్ ఆర్టిస్టులు అవకాశాల పేరుతోటి వలవేస్తారు, కాస్టింగ్ కౌచ్లోకి దింపుతారు అనేటువంటి ఆరోపణ కొద్ది మంది మీద చాలా ఉంది.
హ్మ్.
టాలీవుడ్లో ఇది ఆఫ్ the record, చాలా మంది మాట్లాడటానికి భయపడతారు.
నిజం. నిజం.
కానీ
నిజం. నిజం. నిజం.
దాంట్లో హేమ కూడా ఉన్నారా?
కంపల్సరీ. కంపల్సరీ. ఇవి జరుగుతున్నాయి. ఇవి జరుపుతున్నారు. జరిగిస్తున్నారు. ఇవే జరుగుతున్నాయి. వీళ్ళు చేసే సినిమాలకి వీళ్ళకి అంత ప్రాపర్టీస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? అంత లగ్జరీ లైఫ్ ఎక్కడి నుంచి వస్తుంది? చెప్పండి. అంత కోట్లు, అన్ని లక్షలు విలువ చేసే కార్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఓకే.
అవును కదా! ఇవన్నీ చూడాలి కదా! ఆ! ఎన్నాళ్ళని దాక్కుంటారు ఈరోజు బయటపడలా? పుట్ట పూర్వోత్తరాలు బయటకు రాలా? ఎవరిని బెదిరిస్తారు మీరు? ఎన్నాళ్ళని బెదిరిస్తారు? ఆ! మాకు పలుకుబడి ఉంది. మేము అది చేస్తాం, ఇది చేస్తాం అంటే ఇలాంటి పనులు చేసి తెచ్చుకునేదా పలుకుబడి? సమాజానికి ఏం చేస్తారు మీరసల? ఇదా మీరు చూపించే ఆదర్శం సమాజానికి? రేపు ఇండస్ట్రీకి ఏ ఆడపిల్ల రావాలన్నా వస్తుందా? ఏ ఫ్యామిలీ నుంచి అయినా ఒక ఆడపిల్లని పంపిస్తారా ఇలాంటి వాళ్ళని చూస్తే? ఇప్పటికే తెలుగు అమ్మాయిలు కరువైపోయి ఉన్నారు. ఇలాంటి వల్ల ఏ ఆడపిల్ల రాదు, భయపడిపోతారు. ఇండస్ట్రీ పేరు నాశనం చేసేసింది హేమ. దీనివల్ల ఇండస్ట్రీ పేరు పాడైపోలా?
బయట పడింది కాబట్టి హేమ, బయటకు రావాల్సిన వాళ్ళు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారా?
ఉండొచ్చు. ఉండొచ్చు. ఉంటారు. ఇది ఒక టీం అనమాట.
ఓకే.
హేమకి సంబంధించిన సర్కిల్ ఉంటుంది అనమాట.
ఈ సర్కిల్లో కార్యకలాపాలు ఏ విధంగా ఉంటాయి? ఏం చేస్తారు వాళ్ళు?
వీళ్ళదంతా ఒక సర్కిల్ ఉంటుంది. ఈ సర్కిల్ పార్టీస్ చేసుకుంటారు. ఈ సర్కిల్ టూర్లు వేస్తుంటారు. ఎందుకంటే పొక్కడగా ఒక ఆడపిల్లల మీద ఎర్రలు వేసి సంపాదించేసుకుంటారు కదా! ఎటువంటి కష్టం లేకుండా వీళ్ళు పార్టీలు, ఈ టీం అంతా తెగ పార్టీలు చేసేసుకుంటూ ఉంటారు. సో ఈ టీం అంతా ఉంది. ఈ రోజున హేమ బయటకు వచ్చింది, మొత్తం టీం కూడా వస్తుంది బయట తీస్తే, తీయాలనుకుంటే ఎటువంటి పలుకుబడి పెట్టుకోకుండా పోలీసులు నిక్కసుగా నిజాయితీగా పనిచేస్తే ఈ టీం అంతా బయటకు వస్తుంది.
బడా బడా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లకు మాత్రమే కాకుండా డబ్బున్న బడాబాబుల దగ్గరికి కూడా టాలీవుడ్లో ఉన్నటువంటి జూనియర్ ఆర్టిస్టులని ఎర్రగా వేసే దుస్సంస్కృతి ఉంది అనేటువంటిది చాలా మంది చెప్తున్నటువంటి మాట.
జూనియర్ ఆర్టిస్టులనే కాదు, కొత్తగా వచ్చిన హీరోయిన్స్‌ని, జూనియర్ ఆర్టిస్టులని ఎవరు చూస్తారు? వీళ్ళు పెద్ద పెద్దోళ్ళకి ఎరేస్తారు కదా! పెద్ద పెద్ద మొసళ్ళకి కోడి చికెన్ పీసులు వేస్తాయి. <chuckles> జూనియర్ ఆర్టిస్టులు వేస్తే మొసళ్ళు తింటాయా? గుడ్లు తినరు కదా! చికెన్ పీసులు తింటారు. సో, కొత్తగా వచ్చిన హీరోయిన్స్‌గా వచ్చిన అప్‌కమింగ్ హీరోయిన్స్‌ని, మంచి మంచి వాళ్ళని, డాల్స్‌ని వీళ్ళు పట్టుకుంటారు. పట్టుకుని వాళ్ళ ద్వారా సంపాదించుకుంటారు.
అంటే ఎవరూ మనల్ని పట్టుకోలేరు అనేటువంటి ఒక లేదా?
మరి ఇన్నాళ్ళు ఏం పీకారు? ఇన్నాళ్ళు ఎవరు పట్టుకున్నారు? ఇన్నాళ్ళు జరుగుతున్న ఎవరైనా చేశారా? బెంగళూరు వాళ్ళు పట్టుకున్నారు. కర్ణాటక పోలీసులు పట్టుకున్నారు. తెలుగు రాష్ట్రంలో ఇంతవరకు ఎవరైనా పట్టుకున్నారా? పట్టుకోలేదు కదా! దొరికినా సరే బయటకు వచ్చేసారు. ఎటువంటి ఫోటోలు లేవు, మీడియాల్లో రాలేదు, పోలీసుల్లో రాలేదు. సో, దీన్ని బట్టి అర్థమవుతుంది మన మీడియా పోలీసులు ఎంత గొప్పగా వర్క్ చేస్తున్నారు అనేది.